పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలంతే. వాళ్ళు యథేచ్ఛగా ఎలక్షన్ నడుపుతారు.
అందరినీ అరెస్ట్ చేయమను, అందరినీ అరెస్ట్ చేయమను.
నా సైడ్ తిన్నా. నిలబెట్టు.
మీరు ఒకటే రండి. నా అడ్వకేట్.
మైక్ ఆన్ చేసుకోండి.
విడుదల చేయాలి జయరాం నాయుడు గారిని వెంటనే. చేయాలి జయరాం నాయుడు గారిని వెంటనే.
మమ్మల్ని నూకుతున్నారు.
వెంటనే.
అక్రమ అరెస్టులు వెంటనే! అక్రమ అరెస్టులు వెంటనే! అక్రమ అరెస్టులు వెంటనే! ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! పోలీసుల వైఖరి! We want!
We want! We want! We want! We want!
నిన్నట రోజు జరిగిన సంఘటన చాలా బాధాకరం. వ్యక్తిగత సమస్యలతో వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారు. దాన్ని తీసుకొచ్చి అనంతపురం 3 టౌన్ స్టేషన్లో జయరాం నాయుడు గారిని తీసుకొచ్చి అర్ధరాత్రి కాడ అక్రమంగా తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. జయరాం నాయుడు గారికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ డిఎస్పి గారు అర్ధరాత్రి కాడ పోయి ఇంటెన్షనల్గా తీసుకొచ్చారు. గత వారం రోజుల నుంచి డిఎస్పి గారు, సిఐ ప్రతాప్ రెడ్డి గారు, వీర్రాఘవ రెడ్డి గారు కార్యకర్తలను పిలిపించి మీరు ఎలక్షన్ చేయకూడదు, మీరు ఇక్కడ ఉండకూడదు, ఊరు వదిలిపెట్టుకోండి అని చెప్పేసి కార్యకర్తలను బెదిరిస్తున్నారు. ఏమన్నా అంటే రౌడీ షీట్లను పిలిపించి మాట్లాడుతున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ గత వారం రోజుల నుంచి ఇదే పని చేస్తున్నారు. నిన్న నాతో పాటు ఉండే గంగారామన్ గారిని పిలిపించి స్టేషన్కి రమ్మని పిలిపించారు. రమ్మని చెప్పేసి అడిగితే నేను పంపించలేదు. ప్రతి ఒక్కరిని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ పోలీసులు పిలిపించి, ముఖ్యంగా డిఎస్పి వీర్రాఘవ రెడ్డి గారు, అలాగే సిఐ ప్రతాప్ రెడ్డి గారు పిలిపించేసి వన్ సైడ్ చేస్తున్నారు. ఇంతకుముందు ఆల్రెడీ పంచాయతీ ఎలక్షన్స్లో అలాగే చేశారు వీళ్ళు. కేవలం అనంత వెంకటరామరెడ్డికి కొమ్ము కాస్తా ఉన్నారు ఇద్దరు ఆఫీసర్లు. వీళ్ళని సస్పెండ్ చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము, లేదంటే ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వీళ్ళిద్దరూ ఉంటే ఎలక్షన్ కానీ చేసుకోలేము మేము. ఆల్రెడీ ఫిర్యాదు చేసాం. గత వారం రోజుల నుంచి మా కార్యకర్తలందరినీ పిలిపించి ఒక కార్యకర్తను కొట్టడం కానీ జరిగింది. రుద్రంపేట ఫోర్త్ టౌన్లో ఆ కార్యకర్త వచ్చి ఇలా చెప్పాడు, అన్న కొడుతున్నారు అందరిని పిలిచికెళ్ళి, మేము ఊరు వదిలిపెట్టమని చెప్పేసి అంటున్నారు, మేము ఎలక్షన్ చేయలేము ఇలా ఉంటాయని చెప్పేసి బాధపడ్డారు. మాకు అవకాశం దొరకలేదు. కానీ నిన్న జరిగిన ఘటనతో జయరామ్ నాయుడుకి సంబంధం లేకపోయినా అర్ధరాత్రికి 2 గంటలప్పుడు తీసుకొచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం అనంత వెంకటరామరెడ్డి డిఎస్పి ఇద్దరు కలిసి ఆడిచిన నాటకం తప్ప ఇంకేమీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా డిఎస్పి గారిని ట్రాన్స్ఫర్ అన్నా చేయాలా, లేకపోతే సస్పెండ్ అన్నా చేయాలా. మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ రేపు ట్రాన్స్ఫర్ కానీ చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. లేకపోతే మేము ఎలక్షన్ చేసుకోలేము.
నమస్కారం. నిన్న జరిగిన సంఘటనలో మా నాయకుడైనటువంటి జయరాం నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడము, ఆయన ఈ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా కూడా అధికారులు ఈ ఎమ్మెల్యేకు తొత్తుగా వ్యవహరించడం జరుగుతున్నది. ఇది పద్ధతే కాదు. ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపైన మేము కంప్లైంట్ చేయడం జరిగింది. గతంలో ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారని వాళ్ళని పిలిపించుకొని ఇబ్బంది పెట్టడం కూడా ఈ అధికారులు చేశారు. ఇప్పుడు ఇక్కడున్న డిఎస్పి గారు, ఈ సిఐ గారు ఎమ్మెల్యేకు తొత్తుగా వ్యవహరిస్తున్నారు. మేము ఈ ప్రజలను అడుగుతున్నాము, ఎన్నికల కమిషన్ చెప్తున్నాము. మాకు వీళ్ళు ఎన్నికల విధుల నుంచి పక్కకు పెట్టకపోతే ఎన్నికలు సజావుగా అనంతపూర్లో కొనసాగే పరిస్థితి లేదు. ఎటువంటి పరిస్థితులలో వీళ్ళను ఎన్నికల విధుల నుంచి తప్పించేంత వరకు మేము ఈ పోరాటం ఆగేదే లేదని తెలియజేస్తున్నాము.
అర్ధరాత్రి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, కేసుతో సంబంధం లేకుండా జరిగిన గొడవలో మా ఆయనకి ఎటువంటి సంబంధము లేదు. సంబంధం లేకుండా మా ఆయన ఇరికించి A1 గా కేసు బనాయించి, అక్రమ కేసు బనాయించి లోపలికి వేస్తున్నారు ఈ రోజు. ఇది చాలా అన్యాయము. ఎందుకంటే దీని వెనకాల ఎంతో దురుద్దేశం ఉంది. ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి కావచ్చు, తర్వాత డిఎస్పీ వీర రాఘవరెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరూ కలిసి ఈ ఎన్నికలలో ఎంతో స్వార్థపూరితంగా వ్యవహరిస్తున్నారు. వేల ఓట్లు ప్రభావితం చేయగలిగిన వ్యక్తి జయరాం నాయుడు. ఈ విధంగా జయరాం నాయుడుని లోపలికి వేస్తే వన్ సైడ్ చేసుకోవచ్చు ఎలక్షన్ అనే ఉద్దేశంతో ఈ విధంగా అక్రమ కేసులు బనాయించడం జరిగింది. ఇది చాలా అన్యాయము. ఈ విధంగా దీన్ని ఈ విధంగానే నిర్లక్ష్యం వహిస్తే ఇంకా ఎంతో మంది టీడీపీ నాయకులు, బలమైన నాయకులందరినీ కూడా లోపల వేసి ఎలక్షన్ వన్ సైడ్ చేయాలని చూసుకుంటున్నారు వీళ్ళు. ఇది చాలా అన్యాయం. మీరు సరైన నాయకులైతే, మీరు ప్రజలకు సేవ చేసి ఉండింటే, ప్రజా అభివృద్ధి కాంక్షించి ఉండింటే మీరు ప్రజలతో ఓట్లు వేయించుకోండి. అంతేగాని ఇలా అక్రమ కేసులు బనాయించి నాయకుల్ని లోపలికి వేసి ఓట్లు అక్రమంగా ఓట్లు వేయించుకోవాల్సిన పరిస్థితి తెచ్చుకున్నారు మీరు ఈ రోజు. కానీ మీకు ప్రజలే బుద్ధి చెప్తారు. 10-15 రోజులు మిమ్మల్ని ప్రజలే ఇంటికి పంపిస్తారని నేను చెప్తున్నాను. ఈ గొడవల్లో నాకు సంబంధం లేదు, అది మాకు కూడా తెలుస్తూనే ఉంది కదా. సంబంధం లేదు అసలు. జరిగిన ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ స్పాట్ లో ఆయన లేరు అసలు. దానికి సీసీ ఫుటేజ్ కూడా మేము చూపిస్తాం ఈ రోజు. ఎలక్షన్ కమిషన్ కూడా మేము ప్రజెంట్ చేస్తాం. అది పార్టీ ఆఫీస్ లో ఉన్నారు. ఇది వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగత కక్షలు ఇవి. ఈ వ్యక్తిగత కక్షల్లో అనవసరంగా మా ఆయన ఇరికిచ్చినారు దీంట్లో. ఇది కేవలం దురుద్దేశంగా చేసిన విషయం ఇది. కాబట్టి వీరరాఘవరెడ్డి గారిని కూడా ఈ ఎన్నికలు ఈ విధంగా సజావుగా సాగాలంటే ఇలాంటి వ్యక్తులని ఎన్నికల విధులలో నుంచి తప్పించవలసిందిగా నేను కోరుతున్నాను.